ఏం వంట చేస్తున్నాం ఈరోజు?
ఈరోజు మనందరి కోసము వంకాయ, పుల్ల గోంగూర, వరగులు కలిపి వంట చేస్తున్నాను. చిన్నప్పుడు అమ్మ వంట చేసి ఇచ్చింది.
అవును.
అవి ఈరోజు చేద్దాం, ఎలా వస్తుందో, అలానే వస్తుందా ఏదో మారుతుందో చూద్దాం.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి నిర్మల అయితే వంట అయితే చేస్తుందన్నమాట. ఏ వంట చేస్తుంది అనేది మీకు చిన్నగా వీడియోలో అయితే చూపిస్తాము. నిర్మల వచ్చి ఇక్కడ కూర్చుంది చక్కగా. పిల్లలు ఎక్కడికి వెళ్ళారు?
పిల్లలు పైన ఉన్నారు, ఆడుకుంటున్నారు.
అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
నవ్వడం ఎక్కువ, నిర్మల ముఖంలో ఎక్కువగా నవ్వుతుంటుంది అనమాట. ఎక్కడంటే మన అరకు ట్రైబల్ కల్చర్లో చిన్నారా ఏ విధంగా నవ్వుతుంటాడో ఈ వీడియోస్లో కానీ నిర్మల కూడా నవ్వుతూనే ఉంటుంది. సో ఏం వంట చేస్తున్నాం ఈరోజు?
ఈరోజు మనందరి కోసము వంకాయ, పుల్ల గోంగూర, వరగులు కలిపి వంట చేస్తున్నాను. చిన్నప్పుడు అమ్మ వంట చేసి ఇచ్చింది.
అవును.
అవి ఈరోజు చేద్దాం, ఎలా వస్తుందో, అలానే వస్తుందా ఏదో మారుతుందో చూద్దాం.
సరే అయితే వంట చేసి పెట్టు. నిన్న నేను మన అరకు సారీ మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో ఒక వీడియో అయితే వచ్చి ఉంటుంది, మంగళవారం వస్తుంది వీడియో. ఆ వీడియో కోసం అని చెప్పేసి నేను ఆ ఊరికి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మా మాయ వాళ్ళు ఫోన్ చేశారు, నా ఇంటికి రమ్మనేసి అన్నారు. వస్తు దారిలో అనమాట. ఎందుకు రావాలనేసి అంటే రా ఒకసారి వచ్చేళ్ళు ఇలాగనేసి అంటే నిర్మల వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ వరుగులు అయితే ఇచ్చారనమాట. మొన్న ఒక మేక అయితే తిన్నారంట. ఆ మేక తిన్న తర్వాత మా కోసం అని చెప్పేసి జతిన్ వాళ్ళ కోసం, మా కోసం కూడా కాదు, జతిన్ వాళ్ళ కోసం అది దాచిపెట్టారు. ఒరుగులు ఎండబెట్టి ఉంచిండి తీసుకెళ్ళేసి వంట చేసి వండి పిల్లలకి తింటారనేసి అంటే నేను వెళ్ళాను, అవి తీసుకొచ్చాను. వాటితోని నిర్మల ఏమైనా వంట చేస్తామంటే అప్పుడు మా అమ్మాయి ఇలా వంట చేసి ఇచ్చింది, అలా ట్రై చేద్దాం ఒకసారి బాగా వస్తుంది రాదో చూద్దాం అనేసి అనేది అనమాట. సో అది ట్రై చేస్తున్నాం. ఈరోజు ఎలాగొస్తుంది ఏంటనేది చూద్దాం మరి. సో ఈరోజు అయితే వంట అయితే తయారు చేద్దాము, నిర్మల చేస్తుంది. నేను చిన్నగా వీడియోలో అయితే కనిపిస్తుంటాను. ముందుగా ఏం చేయాలమ్మ అది?
ముందుగా అయితే గోంగూర మొత్తం తీసుకొని నీట్గా కడిగేసి అది పేస్ట్లో తయారు చేసుకోవాలి.
సరే అయితే అది చేసి పక్కన పెట్టిన తర్వాత ఆ వంట అంతా కూడా స్టార్ట్ చేయాలా? ఓకే సరే అయితే పద ఆ వంట ప్రాసెస్ అంతా కూడా చూద్దాము. అలానే పుల్ల గోంగూర తీసుకురండి.
ఇప్పుడైతే నేను గోంగూర ఆకులు అయితే తీసుకుంటున్నాను.
ఇన్నేనా తీసుకొచ్చినవి?
ఇన్నే
సగం వరకు తీసింది, ఈ కట్ట అవుతుందన్నమాట. ఎంత తీసుకొచ్చేవి ఇది?
ముప్పై
ముప్పై రూపాయలదా? ఎన్ని కట్టలు ఇచ్చారు?
ఏడు ఇచ్చారు.
ఏడు కట్టలా? మీ ప్రాంతంలో ఎలాగుందో రేట్లు అనేవి కామెంట్ చేయండి. లేత ఉన్నాయి మీ ఆకులు కూడాను. కొన్ని ఆకులు అయితే ఇక్కడ పాడైపోయి ఉన్నాయి. ఇవి నిర్మల వచ్చి చక్కగా ఈ ఆకులు అయితే తెంపుతుంది. ఇక్కడ తెంపినవన్నీ కూడా కిందన ప్లేట్లు అయితే పెడుతుంది. ఇది ఇది ఇవన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఇంకా పేస్ట్గా తయారు చేసుకోవాలంటావా? సరే అయితే
నీట్గా కడిగేసుకొని పేస్ట్ తయారు చేసుకోవాలి.
అలాగే. జతిన్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
జతిన్ వాళ్ళు స్లాబ్ పైకి వెళ్ళిపోయారు వాళ్ళ అక్కతోటి ఆడుకోవడానికి.
అక్కడ ఉన్నారా? వాళ్ళు ఇక్కడ ఉన్నారంటే మమ్మల్ని వీడియో చేయడానికి దారి వారు అరిసి అరిసి ఇంకా గోల చేస్తుంటారు అనమాట. చిట్టి పడుకొని ఉండింది, లెగ్స్ వెళ్ళిపోయిందేమో.
గోంగూర అయితే మొత్తం కోస్తాను, నీట్గా కడిగేస్తున్నా, కళాయిలో పెట్టేసాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కొంచెం పేస్ట్లా తయారు చేసుకుందాం.
దాన్ని మంచిగా కలుపుతుండాలేమో.
కలుపుతుండాలి, లేకపోతే అయిపోద్ది దీని పని.
వాటర్ ఏం పెట్టలేదు కదా?
ఆహా లేదు, కొంచెం నూనె వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడైతే నూనె కొంచెం వేసుకుందాం.
కింద పడుతుందా? వేసి
అంత వేగంగా వేడైపోయింది.
గ్యాస్ కదమ్మా, చాలా ఫాస్ట్గా అవుతుంది. మన కట్టెల పొయ్యిలు అనుకో కొద్దిగా టైం పడుతుంది, కానీ ఇందులో అంత ఫాస్ట్గా చూడు. ఆకులు కూడా కలర్ మొత్తం మారిపోయాయి కదా. ఉంది, చాలా ఫాస్ట్గా అవుతుంది. వాటర్ ఏం వేయలేదు కదా?
ఏమి వేయలేదు.
ఇక్కడ ఉన్న ఆకులు ఉన్న వాటర్ సరిపోద్ది. అక్కడ చూసా కిందకి వాటర్ వస్తుంది అది.
ఫుల్ వాటర్ వస్తుంది.
అవును, అదిగా చూసారు ఎంత వాటర్ వస్తుంది గోంగూర. నీళ్ళు వేసి ఉంటే ఇంకెక్కువైపోయినాము కదా. అది పేస్ట్గా తయారు చేసి నేను ఉల్లిపాయలు కోస్తాను మరి.
సరే అయితే
ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను చిన్నగా ముక్కలు కోయమంది నిర్మల. ఈ ముక్కలు అయితే కోస్తున్నాను నేను. తర్వాత వంకాయలు కూడా కోయలేము కదా?
వంకాయలు కూడా ఉన్నాయి, వంకాయలు కూడా కొయ్యలే.
ఓకే, ఇది కోసిన తర్వాత ఇదేంటి ఎగిరిపోయింది, కోయడం రానట్టు కోస్తున్నాను నేను. సరే, ఇది కోసిన తర్వాత వంకాయలు కూడా కోసేద్దాం అయితే.
పరుగులు వచ్చి ఇక్కడ ముక్కలు చేసాము, వేడి నీటిలో బాగా నానెట్టాము, బాగా నాని
ఒక గంట అవుతుంటుంది ఇది.
గంటన్నర అవుతుంటుంది.
సో ఇవన్నమాట ఎండు వరుగులు ఇందాక చూపించలేదు. సో ఇప్పుడు ఏం చేస్తామా?
ఇంకా అని కోసి పెట్టుకున్నాము, ఇవన్నీ ఇప్పుడు వేపుకోవాలి.
ఓకే, ఇది కూరగాయలన్నీ కూడా లైన్గా పెట్టింది. టమాటాలు, ఇక్కడ కావాల్సిన వంకాయ, ఇవంతా కూడా. అది పేస్ట్ అయితే పక్కకు పెట్టేసింది. నూనె వేస్తాం కదా ఇక్కడ, తీసురా, మరిగినట్టుంది అది వేసి.
నూనె వేసాము. ఇప్పుడైతే కోసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు
అన్ని కలిపి ఒకేసారి వేస్తావా?
అన్నీ కలిపి ఒకసారి వేసాను.
అంటే పచ్చిమిర్చి కూడా అక్కడ ఉంది కదా, అవన్నమాట. ఎంతసేపు పడుతుంది ఉల్లిపాయలు? బాగా బేగ ఉడకవు కదా ఇవి,
నువ్వు చాలా పెద్దగా కోసావు కదా.
టైం పడుతుంది ఆ కలర్ మారడానికి కదా. దీని తర్వాత ఏం వేస్తామా?
అల్లం పేస్ట్ ఉంది, అది పెట్టుకోవాలి.
ఓకే, మంట కొద్దిగా పెంచక్కడ.
ఇది సంగతి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే కలుపుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి.
చల్ల చల్ల చల్లమంటున్నాయి, చేయి పెట్టలేము అక్కడ.
<laughs> ఇంకేమైనా ఉందా చలికాలంలో?
మొత్తం చర్మం మొత్తం వచ్చేస్తుంది కదా పైన తొక్కంతా కూడాను. కలిపేసే
ఆగా ఒక
కలుపుతుండలేక నేను వీడియో తీస్తుంటాను, సరేనా? కళాయిలు ఇటు ఊగుతున్నాయి ఏంటివి?
కడాయి కష్టం అవుతుంది.
ఇందాక మిరపకాయల కోసం కదా చేతితోటి ముక్కులో పెట్టుకున్నాను అనుకోకుండా, మంచిగా బుద్ధి చెప్తుంది నాకు.
సరిపోయింది.
దీని తర్వాత ఒరుగులు వేస్తావా?
టమాటా వేద్దాం.
టమాటా నాలాంటి వాడికి వంట చేయమని ఇవ్వాలి, చేసి అవతల పారేస్తున్నాను. అంత చక్కగా చేస్తాను మరి. అమ్మా ఘాటుకు వచ్చింది కదా, బాగుంది వాసన.
అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన మొత్తం బాగా పోయింది. ఇప్పుడైతే టమాటా వేసుకుందాం.
ఏంటి అవి కూడా చేస్తున్నావా వంకాయలు?
వంకాయలు కాదు, టమాటా. ఒక దగ్గర కోస్తాను.
చిన్న ప్లేట్లో కట్ చేసింది. ఎంత ఉంది మరి రేట్ ఇక్కడ వంకాయ? ఇది సారీ టమాటా, ఉల్లిపాయలు యాభై ఐదా?
యాభై ఐదు ఉంది.
రైతు బజార్లో అన్నమాట, ఎస్కోట్లో యాభై ఐదు రూపాయలు ఉందట. ఉల్లిపాయలు
ఉల్లిపాయలు ఇరవై రెండు ఉంది.
తగ్గిందా?
ఎక్కింది, తగ్గలేదు ఇంకా.
ఓ మూతేసేస్తా.
టమాటాలు ఉడికినండి.
ఓకే,
స్టార్టింగ్ వేయాల్సింది, మధ్యలో వేస్తున్నాను, మర్చిపోయాను.
బాగా చేసావు. కరివేపాకు అయితే కలిపింది.
అది చూడు జతిన్ చూడు ఏడ్ చేస్తున్నాడు,
ఏ జతీన్, హలో మోటో, ఏ తీస్తున్నారు అక్కడ.
వస్తాడు పైకి ఉండండి. వాళ్ళ చెల్లి బాగా కుమ్మినట్టుంది, చిత కొట్టేస్తుంది.
ఈడు చాలాడు కదా దాంతో, అది తిరిగి ఈడి కొడుతుంటుంది.
వంగబెట్టి వాళ్ళు కొట్టేస్తుంటుంది.
మొన్నగల జుత్తు పట్టి తిప్పి తిప్పి కొట్టింది. వీడు తిరిగి ఎన్న కొడితే ఏడుస్తుంది పాపం. అయిపోయిందా? నెక్స్ట్ ఏంటి, పట్టు తుణుకులు వేస్తున్నావా?
వేస్తున్నా.
వేసే ఆగు ఒకసారి.
ఇప్పుడైతే వట్టి తణుకులు అంటారు ఏంటో తెలియట్లేదు, అవి అయితే ఇప్పుడు వేసుకుందాం.
ఒరుగులని చెప్పేమో ఈజీగా. ఇదిగో ముక్క పడిపోయింది. ఒరుగులు అయితే కలుపుతుంది నిర్మల. వట్టి తుణుకులు వట్టి తుణుకులు ఉంటుంది. ఏంటి జతీన్, ఏం కావాలరా? ఎట్నా యాపిల్ కావాలా? ఒక్క నిమిషం ఆగే, ఇది అయిపోతే కట్ చేసి ఇస్తుందమ్మా, సరేనా? ఆగు, దా నా దగ్గరికి వస్తావా? దా.
ఉడకడానికి కొంచెం అయితే సాల్ట్ వేసుకోండి.
ఓకే
మేడం గారు వస్తుంది,
వస్తారా? Hello madam.
దాన్ని నవ్వు చూడు,
అయ్యో చిట్ట అయితే వచ్చింది. హలో, ఏమైంది? జతిన్ కొట్టాడు నీకు? జతిన్ కొట్టాడు. ఎక్కడ కొట్టాడు?
తినే కొట్టేస్తుంటుంది జతిన్ కంటుంది.
అక్కడ కొట్టాడు. ఓకే, అది వీడియో అయితే చేస్తున్నామ్మా. ఈ డ్రెస్ వచ్చి ఒక పీస్ తీసుకున్నారు, మేవల వాళ్ళు తీసుకున్నారు ఇది.
పీస్ కాదు, మన సబ్స్క్రైబర్లు ఒకసారి శారీస్ పంపించారు కదా, అందులో ఒకటి.
అందులో ఉందా? చిట్టుకిన వాళ్ళ అక్కకి చేయించారా?
రెండు అయ్యి.
రెండు అయ్యా. నవ్వు చిట్టు ఒకసారి నవ్వు. హలో చెయ్యి.
అది
బాగా అల్లరి పెట్టేస్తుంది.
ఈ మధ్యన అసలు కాము ఉండట్లేదు కదా, అల్లరే అల్లరి. మూతి తప్పిస్తుంది. ఏం అనట్లేదు నీకు, కొట్టకు నాకు. బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు. గూబలు గూబలు కొడుతుంటుంది ఒక్కొక్కసారి, మామూలుగా నొప్పెట్టవు దీని చేతులు. కొట్టట అమ్మకు ఒకసారి చేతులు చూపించట అంతే, కిందకు దించు.
చేతిలో చూపించమా?
ఆ చేతులతోనే కొడుతుంటావు కదా నాన్నకమ్మకి.
అన్నకైతే ఎక్కువ
ఆడ వెళ్ళిపోయాడా జతీన్?
వెళ్ళిపోయాడు.
లేడు, బయటికి వెళ్ళిపోయాడు.
ముక్కలైతే బాగా వేగే నూనెలో. ఇప్పుడైతే ఈ వంకాయలు అయితే వేసుకుని వేసిద్దాం.
వేసేసేయి
అమ్మో పొగలు వస్తున్నాయి.
మంచితనం. పొగలు కక్కుతున్నాయి. నిర్మల భయపడుతుంది, ఇక్కడ వంట చేస్తుంటుంది కానీ భయపడుతుంది. చిట్టి వచ్చి నా దగ్గర తొండలాగా అంటుకుంది చూడండి. హలో చిట్టి అన్న కొట్టేస్తుంది పిచ్చి పిల్ల. ఇది కలిపేసి మూత పెట్టేస్తామా?
ఇప్పుడైతే ఉప్పు, పసుపు, కారము, మసాలాలు అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే కారం వేసుకుందాము.
ఎక్కేయకు, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం. చచ్చిపోతాం ఇప్పుడు మనం తినడానికి.
ఇప్పుడైతే కొడియాల పౌడర్ అయితే కలుపుకుందాం.
నిర్మలకి నవ్వులు వచ్చేస్తుంది, పేర్లు సరిగా నోరు తిరగట్లేదు అందుకని చెప్పేసి నవ్వుతుంది నిర్మల.
జీరా పొడి అయితే ఇప్పుడు కలుపు కలుపుదాం.
అక్కడ ఏముంది మొత్తం గరిటె కంటుకుంది అది.
అంటుకొని మరి ఏం చేద్దాం. ఇప్పుడైతే మాకు సరిపోయినంత నీళ్ళైతే వేసుకుంటున్నాం. ముక్కలు బాగా ఉడకడానికి నీళ్ళు వేసేస్తుంది.
కలిపి
ముక్కలు అయితే ములిగేంతవరకు వేసుకుందాం నీళ్ళు.
ఓకే, మంట పెంచేసాము ఇప్పుడు. ఏటి సిటీ
అది చూస్తుంది.
ఏటి చూడాలి? అదా ఏటి ఉంది అక్కడ చెప్పేముంది? సిగ్గు సిగ్గుపడుతుంది చిట్టి. కూర అయితే ఇలా ఉంది, తర్వాత చూద్దాం మరి నిర్మల తయారు చేస్తున్న కూర ఎలాగ వస్తుంది ఏటో మరి.
నిర్మల తయారు చేస్తుంది, బాగానే వస్తుంది.
నిర్మల వంటలు కూడా బాగానే ఉంటాయి, చూద్దాం మరి. నిన్నే నేను ఎత్తుకోవడానికి లేనమ్మా, ఇప్పుడు వీడియో తీస్తున్నాను. దెబ్బలు కావాలా నీకు? వద్దా? ఎందుకు మా దెబ్బలు బాగుంటాయి కదా, మా దెబ్బలు తిన్నా.
గోంగూర ముద్దగా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇది కలిపేసుకుందాము.
మొత్తం వస్తుంది ఒకసారిగా,
కలుస్తుందంటవా?
కలవకపోతే ఏమవుతుంది అది?
కొంచెం నీళ్ళు చేసి కలిసి వేసేయాల్సింది.
లేదు మాకు కలుస్తుంది ఇంకా తర్వాత ఇంకా తెరలాగా వస్తుంది కదా మనకు.
పొంగుతుంది.
ఓకే, ఇంకొద్దిగా వాటర్ వేసేస్తావా? చాలదేమో.
వేద్దాం.
అంచులు మట్టుకంటే, అంచులు అంటే అవి ఉన్నాయి కదా పట్టే ఇది, అక్కడ వరకు వచ్చేలాగా చేసే కొద్దిగా నీళ్ళు. చిట్టు వచ్చి ఇక్కడ ధర్నా చేస్తుంది. పైకి చూడు ఒకసారి. ఏం కావాలి చిట్టి నీకు?
దానికి చాక్లెట్ కావాలట.
చాక్లెట్ కావాలా? పళ్ళు మొత్తం కర్రగా అయిపోయి కుళ్ళిపోతాయి నీవి. ఒకసారి చూడు ఇటు పైకి చూడు, ఈ చేయి పళ్ళు చూపించు నీవి. తెల్లగున్న పళ్ళు కూడా కర్రగా అయిపోతాయి అప్పుడు తిన్నావంటే చాక్లెట్. జతిను ఏం చేస్తున్నావు? హలో, నీకు రేపటికి ఎగ్జామ్స్ ఉన్నాయా? ఏ ఎగ్జామ్ ఉంది?
తెలుగు.
తెలుగు. తెలుగులో నీకేమొచ్చు?
అటు
ఆ అలు. ఇంకేం రావా? ఆ అమ్మ, ఆ ఆవు వచ్చావి? నీ లాస్ట్ టైం ఎగ్జామ్ రాసావా లేదా? రాసావా? నీకు రేపటికి ఏముంది సిటీ?
అలు.
అలు ఉన్నాయి. దీనికి జాయిన్ చేసినప్పటి నుంచి అలు ఉన్నాయన్నమాట. అలే చెప్తుంది, అలే చెప్తుంది. రేపటికి వెళ్తావా నువ్వు స్కూల్కి? వెళ్తావా? గుద్దుతారు సార్ వాళ్ళు, కొడతారు. ఏటిమా
దానిమ్మ.
దానిమా? ఇక్కడెక్కడ ఉంది దానిమ్మ? నాకు చూపించు ఒకసారి, చూపించు.
దానిమ్మ కాదు.
ఇక్కడ వచ్చి దానిమ్మ ఉందట. నారింజ నాయకులకి వచ్చి దానిమ్మ ఉంది. ఇప్పుడు వరకు పైకి వెళ్ళినా జతిన వాళ్ళు మంచిగా ఆడుకుంటారు. తినావా నువ్వు? కూర్చో, రా కూర్చో తిను.
నేను తిన్న తినండి.
నిర్మల తీసుకొచ్చిందని వెళ్ళిపోతుంది. బా, ఇవి తింటే నాకు రాజు బ్రిడ్జ్ గుర్తుకొచ్చాయి ఈ నారింజ తింటుంటే. వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఇదిగో జతిన్ తిన్న తొక్క చూడండి, యాపిల్ది పైన పొర అయితే విడిచిపెట్టాను.
ఆ తొక్క తింటారు బాబు.
తినంట్రా ఇంకా మీరే. పెద్దమ్మ అయితే ఇంకా జుబురుతుంది పట్టుకుని తిన. చిట్టి కొడదాం ఇప్పుడు.
ఉందా?
Thanks నాన్న. నేను కూడా తొక్క తీసేస్తున్నాను, గుద్దుతాను. చిట్టి నాతో ఎక్కువ ఆడుకుంటుంటుంది. నేను లేకపోతే ఇంకా వెంటనే ఫోన్ చేపిస్తుంది వాళ్ళ అమ్మకి, డాడీకి పిలువు, డాడీకి పిలువు. ఫోన్ చేసిన వెంటనే రా నాన్న అంటది. ఏంటది అక్కడ ఉంచు, అయిపోయి ఉంటుంది కూర.
అయిపోయి ఉంటుంది.
మహాతల్లి చూడండి, కిందన స్టూల్లో కానీ కుర్చీల్లో కానీ ఇస్తే కూర్చోదు. అమ్మ కిందన కూర్చుంటే అమ్మ దగ్గర, నాన్న కిందన కూర్చుంటే నాన్న దగ్గర లెక్కడం. ఇంకా ఎందుకలా నాకుతుంది?
ఎంత చక్క కూర్చొని ఉన్నావు.
ఎందుకనేసి అంటే ఇందాక నారింజ ఇచ్చాం కదా, తిన్నది, ఆ జ్యూస్ జ్యూస్ లాగా మొత్తం అంటేసింది, అదంతా కూడా నాకుతుంది.
ఇక్కడ చూడండి జతిని ఇలా చేస్తున్నాడు.
ఎవరు ఎందుకు అలా తయారవుతున్నాను రోజు రోజుకి ఇంకా ఏదో.
నీకు అంతు లేదు ఇంకా. ఏది అలా దించి కొద్దిగా లైట్ వెలుగుతుందిరా నీ తలకి. ఇక్కడ లైట్ పెట్టాలి.
కూర అయితే రెడీ వచ్చింది. ఇప్పుడైతే గరం మసాలా కలుపుకుందాం.
బాగా కలిపి గరిటెలో పెట్టుకోవచ్చు కదా, అది చేతిలో పెట్టుకుని.
ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం.
అది ఆకులు లాస్ట్లో వచ్చాయి అన్నమాట. కలిపేసింది అయిపోయినట్టేనా?
అయిపోయింది.
ఒకసారి ఉప్పు అంటింది లేదు చూడు ఒకసారి.
చూస్తా.
నేను స్టార్టింగ్లో ఎలా చూసేవాడిని తెలుసా, ఈ చేతితో తీసి ఎడం చేతిలో వేసుకుని చూసేవాడిని. జతిన్ సార్ ఎలాగుంది?
బాగానే ఉంది కూర అయితే, కొంచెం సాల్ట్ తక్కువైంది.
తక్కువ అయిందా? సరే కొద్దిగా వేసి అయిపోయింది కదా, అంతే కదా దించడమేనా?
అంతా అయిపోయింది.
సరే ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా గోంగూర, వంకాయ ఇలా ఎండు తుణుకులు కలిపి వంట చేసి తిని ఉన్నారనేది కామెంట్ చేయండి. నిర్మల ఇంట్లో వాళ్ళ అమ్మ తయారు చేసింది చూసిందినా, ఈరోజు మా కోసం తీసుకొస్తే చేద్దామనేసి చేసింది. మరి తర్వాత తిందాం. ఇంకా వాసన కూడా మంచిగా గుమగుమలాడుతుంది. అన్న సిటీ వేసి సాల్ట్ వేసేమా, సాల్ట్ వేసి దించితే తర్వాత ఇంకా అన్నం పెడితే ఇంకా తినేద్దాం, ఓకేనా?
ఓకే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంట మొత్తం అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే తిందాము. ఆల్రెడీ అన్నం అయితే వడ్డించేసింది నిర్మల. నిర్మల తయారు చేసిన కూర అక్కడ ఉన్న గ్రేవీ లాంటిది కూడా మొత్తం ఇదైపోయింది. వేసేయమా తిందాం,
చిట్టికి
నాకొద్దు
మంచిగా ఆకలేస్తుంది.
పెట్టానా?
నాకొద్దు.
వద్దా? నాకు కావాలి జతిన్, తర్వాత అడుగుతారు ఇంకా జతిన్. చూడండి ముక్కలెక్కైపోయాయి కదమ్మా, చాలా తిందాం.
ముక్కలు ఎక్కువైపోయి.
కానీ జతిన్ వద్దా?
జతిన్
గ్రేవీ లాంటిది వేసుకున్నానా? ముక్కలు వద్దా మరి?
నేను తిన్నాను, నేను కూర తింటాను. కూర
కూర దగ్గర పెట్టు. అది వంకాయ.
నాకు వంకాయ వద్దు.
సరే అయితే పక్కకు పెట్టే.
మరి ఏడు తిను.
కొంచెం కావాలి నాకు.
ఓకే ఇప్పుడైతే తిందాం తిందాం.
చేస్తాను.
నిర్మల తయారు చేసిన ఎండు వరుగులు ఏంటంటే మరి వంకాయ, ఓకే గోంగూర ఎలాగుందో తిని చెప్తాం ఆగండి.
గోంగూర తినుమా.
కలిపచ్చు ఏంటి జతిన్? బాగుంది. చిట్టు అయితే ధర్నా చేస్తుంది.
ఇవి
ఏటొద్దు వద్దు, బాగా పెడతానైతే.
అవి
నీ దగ్గర వేసుకోమా, అవి తినకపోతే వద్దులే. అమ్మ వేసుకొని ముక్కలు అక్కడ ఉంచేట.
పెడుతుందా?
ఏం జతిన్
నువ్వు ఉన్నాయి కాక తింటావా? నా దగ్గర తీసుకోవడము ఇక్కడ ఉంటాయి.
మనం అనుకుని తీస్తే అవ్వదు అది. ఇంకా అది చెప్పినప్పుడే తీయాలి ముక్కలంట. వాళ్ళ అమ్మ తీసేసుకుంది ముందు, ఏడిసింది. తర్వాత అది చెప్పింది తీసేయనేసి. ఏం జతిను? జతిన్ కేట అయింది మళ్ళీ ఉందా? Jatin water bottle, school water bottle ఇది
అన్నం తక్కువ నీళ్ళు ఎక్కువ.
కదా. రోజుకి ఈ బాటిల్ రెండు బాటిల్ తాగేస్తాడు మీరు కదా, వాటర్ ఎక్కువ తాగేస్తాడు. చిట్టిది ఏదో డార్బీ గల్ లాంటిది, బార్బీ గల్ ఏదో ఉంటుంది, ఇచ్చేదానికి తీసి.
లేదు, మార్కెట్లో చూసినది.
నేను మార్కెట్లో చూసేవా?
మనం ఆ రోజు బయట వెళ్దామనేమో కదా, అప్పుడు అది అక్కడ దొరికింది నాకు.
అవునా, మరి నాకు చెప్పలేదు.
చూస్తాం అనుకున్నాను, చూడలేదు, చూపిస్తారు నీకు.
అవునా, చిట్టి నీళ్ళు తాగే కష్టాలు. చిట్టి తర్వాత ఎవరైనా నీళ్ళు తాగడానికి కాదు. జతిన్ కడుగుదాం. ఎలాగుంది జతిన్?
బాగుంది.
బాగుందా? ముక్కలు వేసుకోకుండా ఎలా బాగుంటుంది?
ఒకటి మరి గట్టిగా చెప్పలే, చెప్పింది ముందే.
తీసుకో.
వేసుకో. బాగుంది నిర్మా, నీ వంట చేసింది.
అప్పుడు అమ్మ చేసిన వంట ఇప్పుడు కొంచెం కుదిరింది,
ఇలాగుంటుంది అనుకున్నా. బాగానే వచ్చిందా మీ అమ్మ చేసింది దీనికి దానికి?
బాగా నచ్చింది.
కరెక్ట్గా సెట్ అయింది అన్నీ కూడాను.
ఇంకా ఫ్లేవర్కి సెలవు.
ఎవరు చెప్పారు? స్కూల్ డుమ్మ కొట్టద్దు మన మీ టీచర్కి ఫోన్ చేస్తున్నా అమ్మ. మీ టీచర్కి ఫోన్ చేయాలా?
అందుకే నీ అన్న పడింది.
మ్యాటర్ మార్చకు, మీ టీచర్కి ఫోన్ చేసి అడగల. జతిన్ చూసారండి ఐస్గా, రేపటికి నాకు స్కూల్ సెలవు అంట.
రేపటి నుంచి ఎగ్జామ్స్ ఏమో చదివినా.
రేపటి నుంచి ఎగ్జామ్ అయిపోయింది అనుకో, అప్పుడు రేపటి నుంచి హోంవర్క్ ఇస్తారు. అప్పటి నుంచి
ఎగ్జామ్స్ ఎలాగ రాస్తావు మరి నువ్వు?
పెన్సిల్తో రాస్తాను.
చేత్తో కదా. ఇది పడిచి పడిచి తింటున్నాడు.
వదిన తిన్నాను డాడీ.
తినలేవా? సరే కూర తి- కూర అంటున్నాను, అన్నం తిన్నానా? ఇందాక అడుగుతుంటా కదా అన్నం ఇవ్వు అన్నం ఇవ్వు అనేసి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. నిన్న నేను వీడియో కోసం అనేసి వెళ్ళినప్పుడు మా మాయ వాళ్ళు ఇచ్చిన వట్టి తుణుకులు అనమాట తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత నార్మల్గా అది కూర చేస్తాననింది. లేదు ఏదైనా వీడియో చేద్దామనేసి అంటే మంచి నిర్మల అనింది, అది కూడాను వీడియో చేద్దామనింది. ఈ వట్టి తుణుకులతోటి మా అమ్మ అయితే ఇలా చేసి పెడుతుంది అనేసి అంటే, సో ఈరోజు ఏ విధంగా అయితే ట్రై చేసింది. కూర అంతా కూడా బాగానే వచ్చింది. ఇంతకుముందు మీలో ఎవరైనా ఈ మటన్ తోటి వంకాయ, ఈ ఏంటి మాది గోంగూర కలిపి వంట చేసి ఉంటే కామెంట్ చేయండి, తినుంటే.
గోంగూర
సో ఈ వీడియో అయితే మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. జతిన్ అందరు బాయ్ చెప్పండి నాన్న.
బాయ్ చెప్పమా.
Bye bye.